All welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు స్పెషల్ అయినా
సండే స్పెషల్ వచ్చేసి ఉల్లిగడ్డ శనగపప్పు.
ఉల్లిగడ్డ శనగపప్పు అంటండి. చూద్దాం. ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం ఎక్కువనే అండి.
కొంచెం జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ కొంచెం ఎక్కువనే ఆనియన్.
సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కాబట్టి ఎక్కువ తీసుకున్నాం అనమాట ఆనియన్. ఇందులోనే ఇప్పుడు కొంచెం కరివేపాకు మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్
మరదలు.
ఇప్పుడు ఇందులో ఏమి వేస్తున్నామా?
సో ఇందులో అల్లం ఎల్లిగడ్డ
పేస్ట్.
అల్లం పేస్ట్,
చూసారా మా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎట్లుందో?
కొంచెం సాల్ట్, పసుపు.
కాదు పసుపు. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నామా?
ఇందులో శనగపప్పు అండి, నానబెట్టుకున్న శనగపప్పు.
సో ఈరోజు
ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో.
మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అనమాట ఈరోజు. సో మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయేసరికి వెజ్ చేసేసుకుంటున్నాము. ఈవినింగ్ అయితే మంచి పార్టీ చేసుకుంటాం మేము.
నమ్మకం లేదు, అట్లనే ఉండాలి.
సో ఇదండి శనగపప్పు వేసుకొని కలుపుకుంటున్నాము.
నాకు ఈ ఫ్రస్ట్రేషన్ చూపించచ్చు నా మీద.
సో ఇదండి ఇందులోకి అయితే ఒక టమాటో అయితే కట్ చేసుకున్నాం అనమాట.
ఒకటే టమాటా.
ఇదేమో బనానా ప్యూరీ అనమాట, హెయిర్కి పెట్టుకోనికి సిల్క్ అవుతుంది మంచిగా. బాగా పండిపోయిన బనానా ఉంటుంది కదా అది.
సో ఇదండి ఒక టమాటా,
ఇప్పుడు ఇందులో చిన్న టమాటో. మా మమ్మీకి నీళ్ళ నేనే వేసినామా చూపియమ్మా, భయపడకండి, కానీ బాగుంది.
భయపడకండి. ఇప్పుడు ఇందులో కారం.
సో ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకుంటే క్విక్గా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని అన్న అలవాటు ఉన్న వాళ్ళు అలా తింటే బాగుంటుంది, లేదంటే అలా తినేసినా బాగుంటుంది అనమాట. Quick and easy recipe.
ఇలానే బాగుంటుంది. ఇంకో ప్లేస్ వచ్చేసి శనగపప్పు వేసుకోకుండా ఎగ్ వేసుకోండి, సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఏం వేసామా?
ధనియాల పొడి మర్చిపోయా.
సో ఇదైతే క్విక్ అండ్ ఈజీ రెసిపీ అనమాట, ఎవరైనా చేసేసుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే కొత్తగా తెలిసింది న్యూస్, ఎంటీఆర్ను ఎవరెస్ట్ గరం మసాలా బ్యాన్ చేశారంట, వాడకూడదంట అసలు. అంటే మన ఇండియాలోనే వాడుతారు, అన్ని దేశాలలో బ్యాన్ చేశారంట. ఇప్పటిదాకా మ్యూట్ పెట్టినావు కదా నువ్వు.
ఇదండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి
మూత పెట్టుకుందాం. టమాటోస్ మగ్గాలి కదా కొంచెం, అందుకు.
మగ్గాలి.
సో ఇందులో అయితే నార్మల్ సాల్ట్ వేసేసుకుంటున్నాం.
ఇంకొకటి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు పింక్ సాల్ట్ వాడకూడదంట అండి. నేను మొన్నటిదాకా పింక్ సాల్టే వాడాను, కానీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు పింక్ సాల్ట్ వాడకూడదంట.
మంచిది, బట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు.
మొత్తం వాడచ్చు, సెట్ అవ్వకూడదు. గల్లుప్పు వాడచ్చు, మామూలు సాల్ట్ వాడచ్చు, కానీ వాడకూడదండి.
అయోడిన్ సాల్ట్స్ ఏమన్నా.
మాకైతే బీభత్సంగా ఉంది. ఏంటి వాటర్ ప్రాబ్లం, చచ్చిపోతున్నాం పొద్దున సాయంత్రం. సో ఇదండి, ఇది ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేద్దాం.
సో కర్రీ అయితే ఇలా ఉందన్నమాట ఇప్పుడుకి.
ప్రస్తుతం పరిస్థితి ఇది. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ పోద్దాం.
వాటర్ వేసుకోవద్దు. సో ఇదండి ఇలా అయిందనమాట. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చింది బాగా,
వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెమే వాటరు,
కలుపుకోవడానికి ఉండాలి కదా అందుకోసం.
కానీ ఇలా తిన్నా సూపర్ ఉంటుంది అసలు ఎక్కువ శాతం.
ఇది చపాతీలకు కూడా బాగుంటుంది మంచిగా కదా మమ్మీ.
కూరని చూస్తే నా కూతురుకు లేని లేని ఐడియాలు అన్నీ వస్తున్నాయి, ఎలా బాగుంటుంది ఏంటని. అంటే టమాటాలు మగ్గాలి కాబట్టి
ఎండలు మాత్రం మండిపోతున్నాయి అసలు.
ఇప్పుడు మార్కెట్ పోతే తెలిసింది ఆమెకు మండుతున్నాయో లేదో. అసలు ఇంట్లోనే ఉండలేకపోతున్నాం ఏసీ వేసుకున్నా కానీ.
ఏసీ ఫుల్ టెంపరేచర్ ఉన్నా కూడా అసలు చెమటలు ఇలా వచ్చేస్తున్నాయి. ఈ సంవత్సరం మాత్రం ఎండలు బాగా ఉన్నాయి అసలు.
ఇలా తిన్నా బాగుంటుందండి, కాకపోతే ఉడకాలని కొంచెం వాటర్ అంతే. జస్ట్
మమ్మీ నీకు క్లైమ్ వేస్తా మమ్మీ, నా డైలాగ్ వాడిన
ఏం డైలాగ్
ఇలా తిన్నా బాగుంటుంది.
సో ఇదండి, ఇంతే. కొంచెం దగ్గరకు వచ్చేస్తే అయిపోతుంది.
ఇది కొంచెం మూత పెట్టాలమ్మా.
టమాటా ఉడికేస్తే.
ఓకే.
గరం మసాలా అయితే వాడట్లేదు.
సో కర్రీ ఎలా అయిందో చూద్దామండి. ఇలా వచ్చింది.
సో ఇదండి కర్రీ.
ఆయిల్ ఇదంతా చూసారు ఎంత బాగా వచ్చింది.
ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయిందని అర్థం. ఇంకొకటి ఏంటంటే ఇలా శనగపప్పు వేయకుండా టమాటా వేయకుండా ఆనియన్ మొత్తం వేగిన తర్వాత పెరిగేసుకున్న సూపర్ ఉంటుంది. మేము అలాంటివి కూడా ట్రై చేస్తాం,
పెరుగు కర్రీ ఇలాగా.
చాలా బాగుంటుంది అదైతే.
సో ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర వేసుకుందాం కొంచెం.
కొత్తిమీర వేసాము. సో ఇదండి శనగపప్పు ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ శనగపప్పు కంప్లీటెడ్
ఉల్లిగడ్డ, శనగపప్పు, టమాటా
అయిపోయిందండి. మా సండే స్పెషల్ వచ్చేసి అయితే ఇదే. Thank you. మీరు కూడా ట్రై చేసుకోండి, బాగుంటుంది.
ఎవరైనా చేసుకోవచ్చు ఇది ఈజీగా, చాలా సింపుల్, క్విక్గా అయిపోతుంది రెసిపీ కూడా.
ఈజీ ప్రాసెస్
సో ఎస్, ఈ వీడియో అయితే ఇంతే అండి.
అయిపోయింది.
Thank you for watching my video. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye చెప్పమా.
బాయ్.